Mass Tv news కి స్వాగతం. గ్రామాల అభివృద్ధే తమ ప్రభుత్వం లక్ష్యమని, అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే పోలవరం, అమరావతి రాజధాని పనులతో పాటు గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి సీఎం చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేశారని రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత వెల్లడించారు. శుక్రవారం రొద్దం మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కోటి ఇరవై ఐదు లక్షలతో చేపట్టిన రొద్దం కందుకూర్లపల్లి సీసీ రోడ్డు నిర్మాణానికి మంత్రి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. స్వచ్ఛతా హి సేవ ఆంధ్రప్రదేశ్ కింద పారిశుద్ధ్య మెరుగు కోసం మూడు ట్రాక్టర్లను మండలానికి కేటాయించారు.
ఈ సందర్భంగా ఆమె తనను కలిసి విలేకరులతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గ్రామాల స్వరూపాన్ని మార్చాలనే సంకల్పంతో ఉన్నారన్నారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల కాలంలోనే అమరావతి రాజధానితో పాటు ఏపీకి జీవనాడి అయినటువంటి పోలవరం పనులను చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు. అదే సమయంలో గ్రామాల్లోనూ అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ నిధులు రాబడుతూ రాష్ట్రాభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు రేయింబవళ్లు కృషి చేస్తున్నారన్నారు. ఇటీవల విజయవాడ వరద సమయంలో సీఎం చంద్రబాబు అక్కడే కలెక్టరేట్లోనే పది రోజుల పాటు ఉండి వరద బాధితులకు అన్ని విధాలా సహాయం అందించేలా చర్యలు తీసుకున్నారన్నారు. తమను వరద ప్రాంతాలకు పంపడమే కాకుండా ఆయన స్వయంగా నడుం లోతు నీటిలో పర్యటిస్తూ బాధితులకు భరోసా ఇచ్చారన్నారు. చంద్రబాబు వల్లే పెద్ద విపత్తు నుంచి బయటపడ్డామని వరద బాధితులు స్వయంగా తమకు చెప్పారన్నారు. చంద్రబాబు, మంత్రులు, అధికారులు అందరూ పది రోజుల పాటు వరద నీటిలో ఉండి బాధితులకు అండగా నిలబడితే జగన్ మాత్రం బురద రాజకీయాలకు పాల్పడ్డారన్నారు. నాలుగు పడవలతో ఢీకొట్టించి విజయవాడ బ్యారేజీకి డ్యామేజీ కలిగించాలనే కుట్రలకు సైతం జగన్ పాల్పడ్డాడని ఆమె మండిపడ్డారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద రొద్దం మండలంలో ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో ఏడు పాయింట్ ఏడు రెండు కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం చేపడుతున్నామన్నారు. మండలంలో మరిన్ని రోడ్లు కూడా నిర్మిస్తామని తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ ఆంధ్రప్రదేశ్ కింద పారిశుద్ధ్య మెరుగు కోసం మూడు ట్రాక్టర్లను మండలానికి కేటాయించారు. త్వరలో ట్రాలీలు కూడా మంజూరు చేస్తామని తెలిపారు. గ్రామాల పారిశుద్ధ్యం మెరుగుకు పెద్దపీట వేయాలని అధికారులను ఆదేశించారు. రొద్దం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సమస్యలను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి సవిత తెలిపారు. నియోజకవర్గంలో ఇరవై మూడు పాయింట్ మూడు ఒకటి కోట్లతో రోడ్లు నిర్మాణాలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పెనుగొండ నియోజకవర్గంలో ఇరవై మూడు పాయింట్ మూడు ఒకటి కోట్లతో నలభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల మేర నూతన రోడ్లు నిర్మించనున్నామని మంత్రి ఎస్ సవిత తెలిపారు. పెనుగొండ మండలంలో నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కిలోమీటర్ల రోడ్లను నిర్మించనున్నట్లు మంత్రి తెలిపారు. పరిగి మండలంలో నాలుగు కోట్లతో తొమ్మిది కిలోమీటర్ల మేర రోడ్లు నిర్మాణం చేపడుతున్నామన్నారు. సోమందేపల్లిలో నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లతో ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి కిలోమీటర్లు, గోరంట్లలో ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో పది పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు, రొద్దంలో ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లతో ఏడు పాయింట్ ఏడు రెండు కిలోమీటర్ల మేర నూతన రోడ్లు నిర్మించనున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, అధికారులు, స్థానికులు పాల్గొన్నారు.
లెగద్దు లెగద్దు.
మేడం ఒకసారి పట్టుకోండి మేడం, మేడం ఒకసారి పట్టుకోండి సార్, ఇటు చూడండి. మామూలు మామూలు నుంచోండి సార్, సార్ నుంచోండి సార్, నుంచోబెట్టు.
కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి అహర్నిశలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామీణ స్థాయి గ్రామీణ శాఖ మంత్రివర్యులు ఖచ్చితంగా గ్రామాల్లో అన్ని గ్రామాల్లో అభివృద్ధి జరగాలనే పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా కావచ్చు, మనకి ఎన్ఆర్జీఎస్ ద్వారా సుమారుగా ఇరవై మూడున్నర కోట్ల రూపాయలు మనకు మన నియోజకవర్గానికి శాంక్షన్ చేశారు. ఆ దాంట్లోనే మన రొద్ద మండలంలో కూడా ఐదున్నర కోటి సుమారుగా డెబ్బై ఒక్క వర్కులు కూడా మనం మొదలు పెడుతున్నాం.
నిజంగా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని తెలియజేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అని నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఒక పక్క అమరావతి పనులు కావచ్చు, పోలవరం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్ అనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ, ఒక పక్క మంత్రులు, ఎమ్మెల్యేలను, అధికారులు అందరినీ పనిచేస్తూ నిజంగా ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మన నియోజకవర్గానికి కూడా ఇరవై మూడున్నర కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా మొదలు పెట్టాం. అదే విధంగా ఈ రోజు రొద్ద మండలంలో కందుకూరుపల్లి గ్రామానికి ఎన్నో ఏండ్లుగా సుమారుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కల నెరవేరలేదు. అలాంటి సమయంలో ఈ రోజు కందుకూరుపల్లి ఎన్నికలతో మేము మాట చెప్పాం. కందుకూరుపల్లి రోడ్డు వేసిన తర్వాత నేను ఊర్లోకి చూస్తానని మాట చెప్పాను. ఈ రోజు కందుకూరుపల్లి రోడ్డు కూడా ఈ రోజు ఒక కోటి ఇరవై ఐదు లక్షలతో భూమి పూజ చేశాం. అతి త్వరలోనే సుమారుగా రెండు నుంచి మూడు నెలల లోపల రోడ్డు పూర్తి అయిపోతున్న విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలియజేస్తాం. మన నియోజకవర్గంలో ఇరవై ఇరవై మూడున్నర కోట్ల రూపాయలతో రోడ్లు అయిపోతున్నాం. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. స్వయానా ఈ రోజు ముఖ్యమంత్రి గారు కేంద్రం నుంచి మనకి ఏవైతే నిధులు మనం తెచ్చుకోగలమో ఆ విధంగా ఒక పక్క ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్స్, ఒక పక్క మంత్రులు అందరూ చేసి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కి పూర్వ వైభవం తీసుకురావాలనేది ముఖ్య సంకల్పం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు దగ్గరలోనే మరికొన్ని కూడా భూమి పూజలు ప్రారంభం కూడా చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈరోజు రొద్దం మండలంలో కూడా స్వచ్ఛ భారత్ కింద మూడు ట్రాక్టర్లు కూడా ఇచ్చాం. దానికి మళ్ళా ట్రైలర్ కూడా ఇస్తాం. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద సర్పంచ్ నిధులు కూడా మనం మంజూరు అయ్యాయి. గత ఐదు ఏళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదన్న విషయం రాష్ట్రానికి తెలుసు, ప్రజలకి తెలుసు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనే సంపూర్ణ ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయగలరు అనే సంకల్పంతో ఏదైతే మీరు ఓటేసారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేయాలి. అదేవిధంగా ఒక పక్క ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, నేను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్నారు. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు అదే విధంగా ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఇస్తున్నాం. అదే విధంగా జగన్ భూ చట్టాన్ని రద్దు అన్నారు, జగన్ భూ చట్టాన్ని కూడా రద్దు చేశాం. డిఎస్సి ఐదేళ్లుగా ఎలాంటి యువతకు ఎలాంటి భరోసా లేకుండా యువత తప్పతావులు బట్టి ఎన్నో వ్యసనాలకు అలవాటు పడ్డారు. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం చేసి రిలీజ్ చేస్తున్నాం. అదే విధంగా మన నియోజకవర్గానికి కూడా, ఎందుకంటే ఎంజేపీ స్కూల్స్ చాలా డిమాండ్ ఉన్నాయి. ఒక పక్క అనంతపురం, కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు అనంతపురం జిల్లాలో స్కూల్స్ బాగా డిమాండ్ ఉన్నాయి. నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్ అయిన తర్వాత సార్ మా ప్రాంతంలో ఇంకా మరికొన్ని స్కూల్స్ కావాలంటేనే ఇమీడియట్ గా మన పెనుగొండ నియోజకవర్గానికి ఎంజేపీ స్కూల్ కూడా ఒకటి గర్ల్స్ కూడా శాంక్షన్ చేశారు. మొన్నటి రోజు మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఇలా అదేవిధంగా కళ్యాణ మంటపానికి కూడా పెనుగొండలో ఉన్న టీటీడీ కళ్యాణ మంటపం మరమ్మతుల కోసం కూడా ముఖ్యమంత్రి గారిని అడిగితే మళ్ళీ నేను టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి అది కూడా శాంక్షన్ చేసాం. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా బాగాలేదు, వృద్ధంలో గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా బాగాలేదు. దాన్ని కూడా మనము రెనోవేట్ చేసి కొన్ని సదుపాయాలు కూడా కావాలి, అవి కూడా ఏర్పాటు చేయబోతున్నాం అనేది కూడా మేము తెలియజేస్తాం. మేము ప్రజలకు ఏది అవసరమో అది తెలుసుకొని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల కోసం అహర్నిశలు పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.